నేనే నీ తలుపు కొట్టాను.
ఏంటమ్మా పెద్దావిడ, ఇంకా నువ్వు వెళ్ళిపోలేదా? అసలే రోజులు బాలేదు, రోగాల రోజులు.
నేను కూడా రోగానికి భయపడితే ఎలాగే? ఈ ఊర్లో నాలుగు మెతుకులు తిన్నానుగా. ఈ వేపాకు చలవతో ఈ ఊరికి శాంతి చేయాలని నీ తలుపు కొట్టాను.
ఈ అర్ధరాత్రిపూట యాపాకు నూరడం ఏమిటి? ఎందుకు, దేనికోసం అమ్మా?
అది కాదే, నడిజాము దాటితే మహమ్మారులు ఈ ఊరి పొలిమేరలు దాటుతున్నారే. ఈ ఊరిని మొత్తం తినేస్తారే.
మానవ మాత్రులం, మనం ఏం చేయగలం చెప్పు? కాపాడితే ఆ అమ్మోరు తల్లే కాపాడాలి.
చూడు, ఈ వేప నీళ్లు ఈ ఊళ్ళో ప్రతి గడప మీద చల్లుకుంటూ పొలిమేర దాకా వెళ్ళి పొలిమేరలో పోసిరా. ఈ నీళ్లు చల్లితే ఏ రోగం ఈ ఊరి పొలిమేర దాటదు. నువ్వు తిరిగి నా దగ్గరకు వచ్చే వరకు ఈ గుడిసె నుంచే కాదు, ఈ ఊరి నుంచే వెళ్ళను.
సరే, నీ మాట నమ్మి వెళ్తున్నాను. నా ఇల్లు జాగ్రత్తమ్మో, ఒట్టేసావు మర్చిపోకు.
చూడు, వెనక్కి మాత్రం తిరిగి చూడకుండా వెళ్ళు.
అయ్యో, ముసలిది ఎంగిలి పడిందో లేదో. ఉట్టి మీద అన్నం ఉంది, పెట్టుకు తినమని చెప్పొచ్చుంటే బాగుండేది. చెప్పొత్తాను.
నా జోడి హస్తాలు జోడించి పట్టంగా ఈ లోకమాత భయంకర మూర్తి రాజులు గొలవంగా రమణీదేవుందరు ఇంద్రాజులు గొలవంగా ఇంద్రాక్షందరు మహారాజులు గొలవంగా మహమ్మాయందరు గజరాజులు గొలవంగా గజవేల్ పుందరు కర్ణాలు గొలవంగా సరస్వతి అందరూ కంసాలు గొలవంగా కామాక్షందరు కామట్లు గొలవంగా ధనలక్ష్మి అందరూ. నేనెంత వాడినే నిన్ను వర్ణించడు. ఏ కొమ్మ జే కొమ్మ బంగారు బొమ్మ బంగారు బొమ్మ అరిసేతి మేకలు నడిసేతి కత్తులు కోళ్ళని గొర్రెలని కోరినట్లా పొడుగు మరి కోట గుంబాలు ఆమల్ల పొడుగు అది కోట గుంబాలు.